ఇల్లు మొత్తం అంతా ఆ పథకం వల్ల నాకు జరుగుబాటు అవుతుంది. అలాగే మా అమ్మగారికి పెన్షన్ కూడా వస్తుంది, మా అమ్మగారికి చేయూత కూడా వస్తుంది. మా వైజాగ్ అయితే చాలా అభివృద్ధి అయితే చాలా బాగా జరిగిందన్న. ఎటువంటి ఆ విషయంలోనే మాత్రం ఎటువంటి ఏమీ లేవు. మాది ప్రతీది కూడా మా వాలంటరీ వచ్చి ఇంటికి వచ్చి ఇంటి వద్దకు వచ్చి ప్రతీది కూడా ఇస్తున్నారు.
ఇప్పుడు ఉపాధి విషయంలో ఆయన- ఆయన ఎలాంటి చర్యలు తీసుకున్నారండి? అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా నాకు
తెంగ ఉపాధి విషయంలో చెప్పాలంటే తెలంగాణ కంటే Andhra Pradesh చాలా బెటరు. ఎందుకంటే అక్కడ తీసినవి గ్రూప్ వన్ వల్ల ఏమీ ఉద్యోగాలు రాక అక్కడ గవర్నమెంట్ పడిపోయింది. ఆల్రెడీ జగన్ ఇప్పటికి మూడో గ్రూప్ తీశారు. దీనివల్ల ఇంకా ఉపాధులు ఉన్నాయి. టీచర్స్ ఉద్యోగాలే కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలే కానీ చాలా వరకు ఇంకా మాలాంటి నిరుద్యోగులు ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఇంకా ముందు ముందు నెక్స్ట్ నెక్స్ట్ కూడా కూడా గవర్నమెంట్ జగనన్నే వస్తే మాత్రం ఇంకా ఉపాధి చాలా జరుగుతుంది. కంపల్సరీగా అతనికి ఇంకొక అవకాశం ఇస్తామని మేము అనుకుంటున్నాం.
ఈ ఆడుతూ కార్యక్రమాలు అంటే ఏ విధంగా దోహదపడుతున్నాయి క్రీడాకారులు కానీ అంటే మీ
అది మా ఏరియాలోనైతే మహిళలు ఆడారన్న కబడ్డీ పోటీ. వాళ్ళైతే జిల్లా స్థాయికి దాకా వెళ్ళారు. వాళ్ళకి ఫుడ్ విషయంలో కానీ ఆ ఆటల విషయంలో కానీ చాలా బాగా చేశారు. కానీ ఫెసిలిటీ విషయంలో తక్కువైతే ఏమీ లేదు. వాళ్ళకి డ్రెస్ కోడ్ కానివ్వండి, వాళ్ళకి సదుపాయం కానీ, లేడీస్ అయినా సరే వాళ్ళకి గైడ్నెస్ కూడా చాలా బాగుంది. వాళ్ళు మీ ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంటికి వచ్చి చాలా బాగా చెప్పేవారు కూడా.
ఈ మహిళల విషయంలో అంటే ఎలా జాగ్రత్త తీసుకున్నారు జగన్ గారు మహిళలు కానీ?
వాళ్ళకి అదే చెప్తాను కదండి, వాళ్ళకి చాలా జాగ్రత్తలు ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకున్నారు. వాళ్ళకి ఏదైనా సరే ఆటలో కానీ పడిపోయినా సరే మెడిసిన్ విషయంలో కానీ వాళ్ళకి స్ప్రే కొట్టడం, వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం, వాళ్ళకి పుషింగ్ చేయడం, కాళ్ళు ఏమైనా బెనకడం అయినా జరిగిన వెంటనే ఆన్ the స్పాట్లో డాక్టర్స్ని అక్కడ పెట్టడం, వాళ్ళకి ప్రతీది కూడా సదుపాయం. ఒక వాటర్ విషయంలో కానీ వాళ్ళకి ఎనర్జీ జ్యూస్ కానీ ఎనర్జీ డ్రింక్స్ కానీ ఏ విషయంలోనైనా కానీ వాళ్ళకి ఎటువంటి లేకుండా చేశారన్న.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉన్నదండి? వాలంటీర్ కానీ?
మా వైజాగ్ విషయంలోనే మా ఏరియా వన్ టౌన్ ఏరియాకి వస్తే వాలంటీర్లు పర్ఫెక్ట్ అన్న. ప్రతిదీ కూడా ఇంటి వద్దకే వచ్చి పలానా సంక్షేమం వచ్చిందంటే ముందుగా వాళ్ళకి వచ్చి తెలియచేసి వాళ్ళకి ఈ పే పేపర్ తీసుకొని కంపల్సరిగా మేము సచివాలయం దాకా వెళ్ళవసరం లేదు, వాళ్ళే దగ్గరుండి దగ్గరకు వచ్చి ప్రతి పలానా దానికి మీరు అర్హులయ్యారు, మీరు ఇది తీసుకోండి, మీరు ఈ పేపర్లు ఇస్తే మేము పలానా దానికి పెడతాం, చేయూత కానీ అమ్మఒడే కానీ పెన్షన్ కానీ ప్రతిదీ ఏది వచ్చినా సరే ఆ ఇంటికి అర్హతలు అయితే కంపల్సరీగా పెడుతున్నారన్న. వాలంటరీ వ్యవస్థ మీద టీడీపీ చంద్రబాబు నాయుడు పాతలో చెప్పినట్టు గోను సంచులు మోసుకున్న ఉద్యోగాలు అని చెప్పాడన్న. pawan kalyan వచ్చి డేటా కలెక్ట్ చేసి వేరే వాళ్ళకి ఎవరికి అమ్మేస్తున్నారని చెప్పారు. అలాంటివి ముప్పై వేలు మహిళలు మిస్ అయ్యారని చెప్పారు. అలాంటివి ఎక్కడైనా జరిగాయన్న? వీళ్ళు వాలంటీర్ల మీద బురద జల్లకపోతే మన ఏరియాలో మన ఇంటికాడ ఉన్న వాలంటీర్లే ఆ పని ఎందుకు చేస్తారు? గోను సంచి గోను సంచులు మోసుకునే ఉద్యోగం అదేమన్నా? అది గోను సంచులు మోసుకునే ఉద్యోగం కాదన్న. వాళ్ళు ఈరోజు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు వాలంటీర్లు. మాకు కూడా గవర్నమెంట్ మంచి ఉపాధి కల్పించాను. ఏమో రానున్న రోజుల్లో గవర్నమెంట్ మా జగనన్న ఇంకా ఆశించి వాళ్ళకి అవుట్సోర్సింగ్ చేసి శాలరీ పెంచితే ఇంకా బాగుంటుంది వాళ్ళకి.
Please subscribe dot news.